Nellore Y S R Congress party నగర నియోజకవర్గ కార్యాలయంలో Y S R Congress party Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy సమక్షంలో ఎనిమిదవ డివిజన్కు చెందిన అరవ రాజా అనుచరుల గణం సుమారు రెండు వందల మంది తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన నేతలకు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి తగిన ప్రాధాన్యత కల్పిస్తామని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును చూసి ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారని, ప్రజా వ్యతిరేక నిర్ణయాలతో అస్తవ్యస్తమైన పాలనతో కూటమి ప్రభుత్వం తీవ్ర ప్రజా వ్యతిరేకతను మూటకట్టుకుంటుందని, గడిచిన ఒకటిన్నర సంవత్సరంలో అనేక మంది కూటమి పార్టీలను వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందని ఆయన తెలియజేశారు.
సుమారుగా ఒకటిన్నర సంవత్సరం అయింది. ఇంకా మూడున్నర సంవత్సరం పాటు వారికి పరిపాలించే అధికారం కూడా ఉంది. అయితే ఈరోజు మొట్టమొదటి రోజు నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ, ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి మాట మీద నిలబడట్లేదన్న ఆలోచనతో ఈరోజు చాలా మార్పును కూడా ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. నెల్లూరు నగర నియోజకవర్గంలో మొదటి రోజు నుంచి కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయం కావడం కూడా జరిగింది. పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి అండగా నిలవడం కూడా జరుగుతూ ఉంది. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలన్న ఆలోచనతో ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పనిచేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికీ అనేక మంది ఈ గడిచిన ఒకటిన్నర సంవత్సరంగా అధికార పార్టీ ఉన్నప్పటికీ కూడా కూటమి కూటమిని వదిలిపెట్టి వైఎస్ఆర్సీపీలో చేరడానికి ముందుకు రావడం కూడా జరుగుతుంది. ఈరోజు అరవ రాజా ఆధ్వర్యంలో తను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ ఎక్కడ కూడా అంటే కూటమి పాలకులు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ అక్కడ ఎట్లాంటి పేదవాడికి ఒక మంచి జరగట్లేదన్న ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేయడానికి కానీ అలానే వైఎస్ఆర్సీపీతో నడవడానికి కానీ ముందుకు రావడం కూడా జరిగింది. ఈరోజు సుమారుగా తనతో పాటు ఒక రెండు వందల మంది యువకులందరూ కూడా ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. నేను తప్పకుండా మాట చెప్తా ఉన్నాను, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా అన్ని వర్గాలకి మంచి చేసే క్రమంలో ఈరోజు నాతో పాటు కానీ పార్టీతో పాటు ఎవరైతే నడుస్తూ ఉన్నారో ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా నాతో పాటు కానీ పార్టీతో పాటు కానీ నడిచి ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం కావడంలో కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గౌరవం ఉండేలాగా, వారందరికీ సముచిత న్యాయం జరిగి ఉండేలాగా తప్పకుండా నేను చేస్తానని వారికి కానీ వారితో పాటు వచ్చిన వారందరికీ కూడా మాటిస్తా ఉన్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ మూడున్నర సంవత్సరాలు ఈ మూడున్నర సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారిని బలోపేతం చేయడానికి, వైఎస్ఆర్సీపీని బలోపేతం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేయడానికి తప్పకుండా ఆయన కార్యక్రమాల్లో మీరు అందరూ కూడా పాలు పంచుకోవాలని వారందరికీ కూడా నేను సవినయంగా తెలియజేస్తూ, ఇప్పటికే చాలామంది కూడా పార్టీలో చేరడానికి వారు విల్లింగ్నెస్ చూపిస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో వారందరినీ కూడా పార్టీలో చేర్చుకోవడం కూడా జరుగుతుందని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.